Hello everyone, welcome back to our channel. This is Lavanya. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం గురించి చూద్దాం. మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి ఈ వీడియోలో. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, ఈరోజు ఫస్ట్ వార్త చూద్దాం. మెమోలపై స్పష్టత వచ్చాకే 10 ఫలితాలు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. గ్రేడింగ్ విధానం కొనసాగించాలంటున్న ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు. క్లాసులు ముద్రించాలని సర్కారుకు అధికారుల ప్రతిపాదన, ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురుచూపులు అన్నట్టుగా మనం ఇక్కడ చూడొచ్చును. రాష్ట్రంలో 10వ తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని తొలగించి మార్కులు ఇస్తామని ప్రభుత్వం జీవో జారీ చేసిన మెమోల ముద్రణ ఎలా ఉండాలన్న దానిపై స్పష్టత అయితే ఇంకా రాలేదు. అది తేలితేనే 10 ఫలితాలు విడుదల చేయాల్సి ఉంటుంది. అండ్ జవాబు పత్రాల మూల్యాంకనం మంగళవారంతో ముగిసింది. ఈ నెలాఖరు నాటికి ఫలితాలను వెల్లడించాల్సి అయితే ఉంది. దీంతో మెమోలపై సర్కారు నిర్ణయం కోసం ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారులు అయితే ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి స్పష్టత రాకుంటే ఫలితాలు ఆలస్యమయ్యే అవకాశం ఉందన్న ఆందోళన కూడా వ్యక్తమవుతుంది అన్నట్టుగా అయితే దీనికి సంబంధించినటువంటి వార్త అయితే మనకి ఇక్కడ రావడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే గ్రేడింగ్ విధానమే కొనసాగించాలంటున్నారు ప్రైవేటు పాఠశాల యాజమాన్యాలు అయితే కొనసాగించాలని అయితే ఇక్కడ వాళ్ళు తెలపడం అయితే జరిగింది. అండ్ ఉత్తమ మార్కులు పొందిన వారిని ప్రోత్సహించాలని, అండ్ ఈసారి అంతర్గత మార్కులు వచ్చే ఏడాది నుంచి తొలగింపు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. 10వ తరగతిలో గ్రేడింగ్ విధానాన్ని ప్రభుత్వం గత నవంబర్లో అయితే ఎత్తివేసింది, తీసేసిందనమాట. సో అంతర్గతంగా అంటే 20 మార్కులు ఉంటాయనేది స్పష్టం చేసింది. అంతర్గత మార్కులను ఈసారి కొనసాగించి వచ్చే ఏడాది తొలగించడం వల్ల వచ్చే విద్యా సంవత్సరం ఫలితాల్లో మార్కులు తగ్గే అవకాశం ఉందని పాఠశాలల యాజమాన్యాలు అయితే పేర్కొంటున్నాయి. దానివల్ల తమ పాఠశాలల పనితీరు పడిపోతుందన్న భావన అయితే తల్లిదండ్రులు కలుగుతుందంటున్నారు యాజమాన్యాలు అన్నట్టుగా ఇక్కడైతే దీనికి సంబంధించి 10th క్లాస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనం ఇక్కడ ఐఐటీలో బీఎస్సీ డేటా సైన్స్ ఏఐ కోర్సుల బాట. 10 ఏళ్ల క్రితం మద్రాస్, గత ఏడాది జోధ్పూర్ ఐఐటీల్లో ప్రారంభం. వచ్చే ఏడాదికి దరఖాస్తులు ప్రారంభించిన ఐఐటి గువాహటి అన్నట్టుగా చూడొచ్చు. ప్రపంచవ్యాప్తంగా డేటా సైన్స్ ఏఐ రంగంలో డిమాండ్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో నిపుణుల కొరత తీర్చేందుకు ఆ రంగాలకు సంబంధించినటువంటి ఐఐటీలు ఆన్లైన్ కోర్సులను ప్రవేశపెడుతున్నాయి. దేశంలో తొలిసారిగా అంటే 2020లో IIT Madras BSc data science అనే 4 ఏళ్ల కోర్సును అయితే ప్రవేశపెట్టగా అదే బాటలో మిగిలిన ఐఐటీలు అయితే నడుస్తున్నాయి సేమ్ అదే ప్రాసెస్లో. అయితే ఐఐటి మద్రాస్ ఏటా జనవరి అండ్ మే, సెప్టెంబర్లో 3 విడతలుగా అయితే దీనికోసం ప్రవేశ పరీక్షలు అయితే ప్రవేశాలను అయితే కల్పిస్తుందన్నమాట. అయితే మే బ్యాచ్ కోసం మే 20 వరకు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఈ సంస్థ నుంచి కోర్సును ప్రస్తుతం 36,000 మంది అయితే చదువుతున్నారన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే దీనికి రావడం అయితే జరిగింది. అయితే మళ్ళీ ఏంటంటే దీనికి సంబంధించి కోర్సులో ప్రవేశానికి ఈ నెల 14 నుంచి దరఖాస్తులు ప్రారంభమైతే అయ్యాయి దీనికి సంబంధించి. సో మే 30 వరకు అయితే దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే ఈ కోర్సుకు 21 దేశాల నుంచి 1700 మంది అయితే దీనికి దరఖాస్తు అయితే చేసుకున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవాలనుకుంటే దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. నెక్స్ట్ చూసినట్టయితే రవాణా శాఖకు ప్రత్యేక లోగో. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రవాణా శాఖలో కొన్ని సంస్కరణలు అయితే చేపట్టింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రవాణా శాఖకు ప్రత్యేక లోగోను కూడా రూపొందించారు. Telangana transport department road safety our priority అనే పేరుతో లోగోనైతే రూపొందించారు. ఇది రోడ్ సేఫ్టీ అవర్ ప్రయారిటీ అనే పేరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్స్లో మనకు కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది ఈ లోగోకి సంబంధించి. అండ్ ఈ లోగోను constable, MVI, AMVI, RDO, DTC ఇలా యూనిఫామ్ వేసుకునే సిబ్బంది నుంచి అధికారుల వరకైతే తప్పనిసరిగా భుజంపై ధరించాల్సి ఉంటుంది అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి news. నెక్స్ట్ చూసినట్టయితే నేటి నుంచి డిగ్రీ కోర్సులకు దరఖాస్తులు. రాష్ట్రంలోని Mahatma Jyotiba Phule Telangana BC residential degree కళాశాలల్లో వచ్చే విద్యా సంవత్సరానికి డిగ్రీలో ప్రవేశానికి అయితే నేటి నుంచి అంటే ఈరోజు బుధవారం నుంచి దరఖాస్తు చేసుకోవచ్చని సంస్థ కార్యదర్శి బడుగు సైదులైతే ఒక ప్రకటన తెలపడం అయితే జరిగింది. అయితే BSc, BCom, BA, BBA, BFT ఆంగ్ల మాధ్యమం అంటే ఇంగ్లీష్ మీడియం కోర్సులకైతే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పటికే ఎంజేపీ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివినటువంటి వారు దరఖాస్తు చేయనవసరం లేదు. అండ్ మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ వెబ్సైట్ ఇచ్చారు. సో ఇక్కడ వెబ్సైట్ ద్వారా అయితే దరఖాస్తు అయితే అప్లై అయితే చేసుకోవచ్చును. నెక్స్ట్ మోడల్ టీచర్లకు ఖాన్ అకాడమీ శిక్షణ ఈరోజు అండ్ రేపు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు గణితం అంటే మ్యాథ్స్, సైన్స్లో అభ్యర్థుల అభ్యసన సామర్థ్యాలు పెంచే లక్ష్యంతో ప్రముఖ ఖాన్ అకాడమీ సంస్థ మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకైతే బుధ గురువారాల్లో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో శిక్షణ అయితే ఇస్తుందన్నమాట. తొలి రోజు వచ్చేసి 200 మంది, రెండో రోజు 180 మంది టీచర్లకు శిక్షణ ఇస్తారు. ఈ నెల 21న ఆన్లైన్లో శిక్షణ ఇస్తారని అధికారులు అయితే తెలపడం అయితే జరిగింది. ఇది టీచర్స్కి మాత్రమే. నెక్స్ట్ గ్రూప్ 1పై కొందరు కావాలని వదంతులు సృష్టిస్తున్నారు, ఉద్యోగార్థులు వాటిని నమ్మొద్దు అని TGPSC అయితే వెల్లడించడం అయితే జరిగింది. అంటే గ్రూప్ 1 గురించి చాలా రకాల చర్చలు అయితే వస్తున్న, పేపర్ లీకేజ్ అంటున్నారు, చాలా రకాలైన కొన్ని అనుమానాలు అయితే అభ్యర్థులకైతే ఉన్నాయి. దాని గురించి ఎవరు నమ్మొద్దు అని TGPSC అయితే వెల్లడించడం అయితే జరిగింది. గ్రూప్ 1లో విజయం సాధించని కొందరు అభ్యర్థులు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు అండ్ వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా వదంతులు, తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురిచేస్తున్నారని TGPSC అయితే తెలిపింది. అభ్యర్థులు అలాంటి వాటిని నమ్మొద్దని కోరింది. రాజ్యాంగబద్ధమైన సంస్థగా నిబంధనలకు లోబడి నియామక ప్రక్రియ చేపడుతున్నట్లయితే వెల్లడించింది. గ్రూప్ 1 నియామక ప్రక్రియపై కొందరు ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో కమిషన్ మంగళవారం దీనికి సంబంధించినటువంటి వివరణ అయితే ఇచ్చింది. ఏంటంటే పోటీ పరీక్షల్లో కొందరు అభ్యర్థులకు సమాన మార్కులు రావడం సాధారణం.
మొత్తం మార్కులు సమానంగా ఉన్నప్పటికీ వారికి వేరువేరు సబ్జెక్టుల్లో వేరువేరు మార్కులు అయితే వచ్చాయి అన్నట్టు. అంటే గ్రూప్ 1 ప్రధాన పరీక్షల మూల్యాంకన ప్రక్రియను యూనివర్సిటీలు అండ్ ఉన్నత విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి నిపుణులైన అధ్యాపకులతో కమిషన్ చేయించింది. అయితే మహిళలకు అనువైన సదుపాయాలు ఉన్నందునే కోటి మహిళా కళాశాలలు అంటే కేంద్రాలు 18, 19 కేంద్రాలలో ఎక్కువ మంది అయితే మహిళలను కేటాయించాం. అంటే సెంటర్ వచ్చేసి కోటి మహిళా కాలేజీలో మాత్రమే ఎక్కువ మంది మహిళలను అయితే వేయడం జరిగింది సెంటర్. సో ఆ కేంద్రంలో 25% మంది మహిళలైతే అభ్యర్థులు పరీక్ష రాసినందుకే ఎంపికైన వారిలో ఎక్కువ మంది మహిళా అభ్యర్థులు ఈ కేంద్రాల నుంచి ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఓన్లీ సౌకర్యాలు మంచిగా ఉన్నందువల్లనే ఆ సెంటర్కి అయితే మనకు ఉమెన్స్ని అక్కడ సెంటర్ అయితే వేసినట్టయితే తెలుస్తుంది. ఇక్కడ బొమ్ము పూజితారెడ్డి అనే అభ్యర్థిని ప్రధాన పరీక్షల మార్కులు ఫోర్జరీ చేసి రీకౌంటింగ్ తర్వాత మార్కులు తగ్గాయంటూ కమిషన్కి అయితే లేఖ రాశారు. ఫోర్జరీ పత్రాన్ని కమిషన్కి ఇచ్చినందున ఆ అభ్యర్థికి షోకాజ్ నోటిఫికేషన్ అయితే జారీ చేశాం. తాము రీకౌంటింగ్కి దరఖాస్తు చేయకుండా మార్కులు మారాయంటూ కొందరు చేస్తున్నటువంటి ఆరోపణలు సత్యదూరం అన్నట్టుగా ఇక్కడ ఇచ్చారు, అబద్ధం అనేసి. అండ్ గ్రూప్ 1కు ఇంటర్వ్యూలు లేనందున 1:1 నిష్పత్తిలో అభ్యర్థులను ధృవీకరణ పత్రాలు అంటే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే పిలిచాం. ఏదైనా కేటగిరీలో అభ్యర్థులకు అర్హత లేకుంటే తదుపరి అభ్యర్థిని పరిశీలనకు పిలుస్తామని TGPSC వీటన్నిటికీ ఆన్సర్ అయితే చేసిందనమాట. మనం ఎన్ని రోజులు లీకేజెస్ గురించి కానీ ఒక సెంటర్లో ఇంతమంది ఎందుకు సెలెక్ట్ అవుతారని ప్రతి క్వశ్చన్కి కూడా TGPSC అనేది ఆన్సర్ అయితే చేసింది. అది ఈరోజు ఈ దినపత్రికలో రావడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ పాలమూరులో నిరుద్యోగ యువతకు ఫ్రీ కోచింగ్ ఎందులో ఇస్తారంటే ఇయాల్టి నుంచి ప్రారంభమైతే అవుతుందన్నమాట. మనకి ఏమేమి జాబ్స్కి అంటే TET, DSC, SI, constable, VRA and VRO పరీక్షలకు సన్నద్ధమవుతున్న వారికి ఈ అవకాశం. అండ్ ఫస్ట్ బ్యాచ్లో 1500 మందికి ట్రైనింగ్ ఇస్తారు. హైదరాబాద్కు చెందినటువంటి సబ్జెక్టు నిపుణులతో శిక్షణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో పాలమూరులో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంపై ఫోకస్ పెట్టారు. రానున్న జూన్ జూలైలో TET, DSC, SI, constable, group 1, 2, 3 and VRA, VRO పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందన్నమాట. మనం నిన్న చూసినట్టయితే ఉద్యోగాల జాతర అనే దానిలో కూడా మనకి ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు అనేది దానికి సంబంధించి క్లియర్ అయింది కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్లు వస్తాయి అన్నట్టుగా మనం చూసాము. సో దానికి సంబంధించి అయితే ఈ శిక్షణ అయితే వీళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ తరుణంలో మహబూబ్ నగర్ జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగులు పోటీ పరీక్షలో ఉత్తమ ఫలితాలు సాధించేందుకు ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి బుధవారం నుంచి నిరుద్యోగ యువతకైతే ఫ్రీ కోచింగ్ సెంటర్లు అండ్ క్లాసులను కూడా ప్రారంభిస్తున్నారు అన్నట్టుగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. దీన్ని మహబూబ్ నగర్ సరౌండింగ్స్లో ఉన్న ప్రతి ఒక్కరైతే యూజ్ చేసుకోండి. చాలా మంచి అవకాశం ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి మీరు కోచింగ్ తీసుకున్న సరైన టైంలో కోచింగ్ తీసుకోవడం బెస్ట్. అండ్ 1000 అప్లికేషన్లను ఇక్కడ చూసినట్టయితే పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే యువతకు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కళాభవన్లో బుధవారం ఉదయం 10 గంటల నుంచి ఫ్రీ కోచింగ్ క్లాసులు ప్రారంభిస్తున్నారు. అంటే ఈ రోజు నుంచి 90 రోజుల పాటు అయితే ఈ క్లాసులు ఉంటాయి.
రోజు ఉదయం వచ్చేసి 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అయితే క్లాసులు జరుగుతాయి. 2 రోజుల కిందట 3000 అప్లికేషన్లు రెడీ చేశారనమాట దీనికి సంబంధించి. అండ్ వాటిలో కొన్నింటిని మహిళా సంఘాల సభ్యులకైతే అప్పగించడం జరిగింది. అండ్ వారు నివాసం ఉంటున్న ప్రాంతంలో యువతకు అందించేలా చర్యలు కూడా చేపట్టడం అయితే జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి నెక్స్ట్ వార్త, జేఈ మెయిన్ ఎగ్జామ్ కీలో గందరగోళం, పిల్లల ఫ్యూచర్తో ఆడుకోవద్దని ఎన్టీఏపై parents fire. JEE main session 2 ఎగ్జామ్లో చాలా ఎర్రర్స్ ఉన్నాయని విద్యార్థులు అండ్ వారి తల్లిదండ్రులు, కోచింగ్ సెంటర్ నిర్వాహకులు అయితే ఆరోపిస్తున్నారు. తమ పిల్లల జీవితాలతో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అంటే ఎన్టీఏ ఆటలాడుతుందని పేరెంట్స్ అండ్ ఫైర్ అయ్యడం అయితే జరిగింది, కోపానికి రావడం జరిగింది. అండ్ ఎన్టీఏ విడుదల చేసినటువంటి రెస్పాన్స్ షీట్స్ తాము అటెంప్ట్ చేసిన ప్రశ్నల సంఖ్యకు సరిపోవడం లేదని స్టూడెంట్లు చెప్తున్నారు. అలాగే చాలా వరకు తప్పుడు సమాధానాలు చూపిస్తున్నదని అంటున్నారు. తాము రాసిన ప్రశ్నలకు రెస్పాన్స్ షీట్లకు రెండు కూడా డిఫరెన్స్గా ఉన్నాయన్నమాట, డిఫరెంట్గా ఉండడం జరిగింది. కాగా జేఈ మెయిన్ సెషన్ 2 ఎగ్జామ్ ఈ నెల 2, 3, 4, 7, 9 తేదీలో మనకు నిర్వహించిన విషయం తెలిసిందే. అండ్ సోషల్ మీడియా వేదికగా ఎన్టీఏ నిర్లక్ష్యంపై అటు స్టూడెంట్లు ఇటు పేరెంట్స్ అయితే మండిపడుతున్నారు అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్టయితే మనం వార్త, జూనియర్ కాలేజీలకు మంగళం, కొత్తగా ఏర్పాటయ్యే పబ్లిక్ స్కూళ్లలో కలిపేసే యోచన, సర్కారుకు సిఫారసు చేసిన తెలంగాణ విద్యా కమిషన్. ప్రతి మండలంలో 3 పాఠశాలల ఏర్పాటుకు ప్రతిపాదన, సిఫారసులను వ్యతిరేకిస్తున్నటువంటి అధ్యాపక సంఘాలు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. రాష్ట్రంలో గ్రామీణ నిరుపేద విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దిన ప్రభుత్వ జూనియర్ కాలేజీలు కనుమరుగు కానున్నాయా? 50 ఏళ్లకు పైబడిన కాలేజీలు కాలగర్భంలో కలవనున్నాయా? అంటే పరిస్థితి చూస్తే అవుననే అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీలను ఎత్తివేయాలని తెలంగాణ విద్యా కమిషన్ అయితే ప్రభుత్వానికి సిఫారసు చేసింది. అయితే కొత్తగా ఏర్పాటు చేసే తెలంగాణ పబ్లిక్ స్కూళ్లలో విలీనం చేయాలని ప్రతిపాదించిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ మేరకు ఇటీవల కమిషన్ సర్కారుకు నివేదిక అనేది సమర్పించింది. రాష్ట్రంలో ప్రతి మండలంలో 3 పబ్లిక్ స్కూళ్ళు ఏర్పాటు చేయాలని అండ్ వీటిలోనే నర్సరీ నుంచి ఇంటర్ వరకు, అప్ టు ఇంటర్ వరకు అయితే నిర్వహించాలని సూచించడం అయితే జరిగింది. అయితే ఒక్కొక్క పబ్లిక్ స్కూల్లో ఎంతమంది అంటే 1500 మంది విద్యార్థులతో నిర్వహించాలన్నది. 10వ తరగతి విద్యార్థులకు టీసీలు లేకుండా ఇంటర్ కాలేజీల్లోని సేమ్ అదే కాలేజీలో ప్రవేశాలు కల్పించాలని సిఫారసు చేయడం కూడా జరిగింది. అండ్ దీనికి సంబంధించి అయితే రావడం జరిగింది, దీనికి సంబంధించిన news అన్నమాట. నెక్స్ట్, పోటీ పరీక్షల సిలబస్లో మార్పులు, నేడు వీసీలతో సమావేశం కానున్న TGPSC అన్నట్టుగా చూడొచ్చు మనం ఇక్కడ. పోటీ పరీక్షలు సహా గ్రూప్స్ సిలబస్ మారనున్నదా, కొన్ని అంశాలను తొలగించనున్నారా అంటే అవుననే సంకేతాలు వెలువడుతున్నాయి. సిలబస్ సహా ఇతర సంస్కరణలపై TGPSC బుధవారం అంటే ఈరోజు ఉన్నత ఉన్నత స్థాయి సమావేశాన్ని అయితే నిర్వహించనున్నది. అన్ని యూనివర్సిటీల వీసీలు అండ్ ఉన్నత విద్యా మండలి అధికారులతో ఈరోజు అయితే సమావేశం కానున్నారు. ఈ భేటీలో వర్సిటీలో అమలవుతున్నటువంటి సిలబస్ కానివ్వండి, TGPSC syllabus అంశాలపై కొన్ని అంశాలను అయితే ఇక్కడ చర్చించనున్నట్టు తెలిసింది. అయితే 2015 తర్వాత సిలబస్ మార్పునకు కసరత్తు చేయడం ఇదే తొలిసారి అనమాట. 2015 తర్వాత ఎప్పుడు కూడా దీని సిలబస్కు సంబంధించినటువంటి మార్పు అయితే లేదు. సో ఈసారి సిలబస్ అనేది గ్రూప్స్లో చేంజ్ చేసే అవకాశం ఉందా అనేది ఈరోజు అయితే మీటింగ్ అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చిన తర్వాత నేను మీకైతే ఆ ఇన్ఫర్మేషన్ చేరవేస్తాను. సో ఇక్కడ పలు అంశాలపై తొలగింపు అని చూసినట్టయితే సిలబస్ మార్పులో భాగంగా కాంగ్రెస్ సర్కారుకు గిట్టని నచ్చని పలు అంశాలను తొలగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్నది. గత 10 ఏండ్ల బీఆర్ఎస్ పాలనలోని కొన్ని అంశాలను, ఉద్యమంలోని కీలక ఘట్టాలను తొలగించేందుకు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం. కొత్త సిలబస్ రూపకల్పన జరిగితే తమకు నష్టం జరగనున్నట్టు నిరుద్యోగులైతే వాపోతున్నారు. తాము కొనుగోలు చేసిన పుస్తకాలు, మెటీరియల్ వృధా అవుతుందని పేర్కొంటున్నారు. కొత్త అంశాలను చేర్చితే ప్రిపేర్ అయ్యేందుకు మరింత సమయం పడుతుందని, కొత్త పుస్తకాలు కొనాల్సి ఉంటుందని, కోచింగ్ సెంటర్లను ఆశ్రయించాల్సి వస్తుందని అభ్యర్థులు వాపోతున్నారు అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. చూద్దాం దానికి సంబంధించిన సమావేశంలో ఏమవుతుందనే విషయాన్ని అప్డేట్ ఏమొస్తుందో చూద్దాం. ఓకే, నెక్స్ట్ బ్రాహ్మణ విదేశీ విద్యపై సర్కారు నిర్లక్ష్యం. ఏడాదిన్నర స్కీమ్ను పట్టించుకోని ప్రభుత్వం 2024-25 బడ్జెట్లో 25 కోట్లు ల్యాప్స్. పథకంపై ఎంపిక విదేశాలకు వెళ్ళినటువంటి విద్యార్థులు సర్కారు సాయం కోసం వందలాది మంది నిరీక్షణ. దిక్కుతోచక ఆందోళన తల్లిదండ్రులు అండ్ విద్యార్థులు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. పేద బ్రాహ్మణ విద్యార్థులకు విదేశీ విద్యను అందించే సత్సంకల్పంతో కేసీఆర్ హయాంలో ప్రవేశపెట్టినటువంటి వివేకానంద విదేశీ విద్యా పథకానికి కాంగ్రెస్ సర్కారు తూట్లు పొడుస్తుంది. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత వరకు విద్యార్థులకు ఎటువంటి సమస్య రాకుండా నిధులైతే మంజూరయ్యాయి. పథకంలో భాగంగా చివరిసారిగా 2023 ఆగస్టులో ప్రభుత్వం దరఖాస్తులు అయితే స్వీకరించింది. అప్పుడు 350 అప్లికేషన్స్ అయితే వచ్చాయి మొత్తంగా. కానీ ఆ తర్వాత ఎన్నికల కోడ్ రావడం, ప్రభుత్వం మారడంతో పథకం అయితే నిర్లక్ష్యానికి గురవుతున్నది. కాంగ్రెస్ సర్కారు దరఖాస్తుల పరిశీలన, లబ్ధిదారుల ఎంపికపై దృష్టి అయితే పెట్టలేదు. అండ్ అంతకుముందే ఎంపికైన విదేశాలకు వెళ్ళినటువంటి లబ్ధిదారులకు విడతల వారీగా అందించాల్సిన సాయం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంజూరు చేయడం లేదు. దీన్ని మంజూరు చేయాలి అన్నట్టు ఇక్కడ వార్త అయితే రావడం జరిగింది అన్నమాట. వాళ్ళకు సంబంధించిన నిధులు అనేది వాళ్ళకు కేటాయించాలి, వాళ్ళకు లబ్ధి పొందాలి అన్నట్టుగా అయితే ఇక్కడ వాళ్ళు వాపోతున్నారు అన్నట్టుగా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మెరిట్ ఆధారంగా అడ్మిషన్లు. అంటే ఇక్కడ గురుకుల విద్యాలయాల్లో 5వ తరగతిలో ప్రవేశాల కోసం నిర్వహించినటువంటి ప్రవేశ పరీక్షలో మెరిట్ సాధించినటువంటి విద్యార్థులకు ఖాళీల ఆధారంగా అడ్మిషన్లు కల్పిస్తామని Telangana social welfare residential educational institute society అయితే కార్యదర్శి అలుగు వర్షిని తెలపడం అయితే జరిగింది. ఈ మేరకు ఏంటంటే మంగళవారం ఒక ప్రకటన విడుదల చేశారు.
అడ్మిషన్ పొందిన విద్యార్థుల రిజిస్టర్ మొబైల్ నంబర్కు SMS వస్తుందని స్పష్టం చేశారు. పాఠశాల ప్రిన్సిపల్ కూడా అధికారికంగా సమాచారం ఇస్తారని తెలిపారు. మెరిట్ లిస్ట్ను వచ్చేసి వాళ్ళ వెబ్సైట్లో కూడా అధికారిక వెబ్సైట్లో పొందుపరిచినట్టు పేర్కొన్నారు. ఖాళీల మేరకు ఫేజ్ 1, ఫేజ్ 2 తర్వాత దశల వారీగా సీట్లను కేటాయిస్తామని వెల్లడించడం జరిగింది. అండ్ రౌండ్ 1 సెలక్షన్ లిస్టులో పేరున్న విద్యార్థులు ఏప్రిల్ 20లోగా అయితే పాఠశాలలో చేరాలి, అంటే అడ్మిషన్ కావాలి. గడువు ముగిసిన తర్వాత అడ్మిషన్ పొందేందుకు అనుమతి అయితే లేదని ఇక్కడ స్పష్టం చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ అలాట్ అయిన సీట్లలో వాళ్ళు కంపల్సరీగా ఫిలప్ కావాలంటే అడ్మిషన్ అయితే పొందాలి. ఒకవేళ పొందకపోతే గిట్ట ఆ సీట్ అనేది క్యాన్సిల్ అయితే అవుతుంది. ఫేజ్ 2లో వేరే వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ దరఖాస్తులో టెక్నికల్ సమస్యలు, టెట్ దరఖాస్తులు. ఓకే, తొలి రోజు సాయంత్రం వరకు ఓపెన్ కానీ వెబ్సైట్ నేను కూడా చూసాను. టెట్కు సంబంధించిన అప్లికేషన్ చేద్దామని. సో ఈవినింగ్ వరకు కూడా టెట్కు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అయితే అసలు ఓపెన్ కూడా కాలేదు. సో దీనికి సంబంధించి అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ దరఖాస్తు ప్రక్రియలో సాంకేతిక సమస్యలు అయితే తలెత్తాయి. అంటే నిన్నటి నుంచి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో దీనికి సంబంధించి ముఖ్యంగా ఫీజు చెల్లింపు విషయంలో ఇబ్బందులు కలిగాయి. దరఖాస్తుల స్వీకరణ తొలి రోజు మంగళవారం సాయంత్రం వరకు వెబ్సైట్ అయితే ఓపెన్ కాలేదు. ఓ అభ్యర్థి ఫీజు చెల్లించే ప్రయత్నం చేయగా చెల్లింపు అయితే పూర్తి కాలేదు. మరో అభ్యర్థికి your payment is under process, please wait 15 minutes అంటూ అలర్ట్ అయితే వచ్చింది. దీంతో అభ్యర్థులు టెట్ హెల్ప్ లైన్ సెంటర్కు ఆశ్రయించాల్సి వచ్చింది. సాయంత్రం 4 గంటల వరకు కూడా ఆన్లైన్ అప్లికేషన్ అయితే ప్రారంభం కాలేదు. ఈ అంశంపై ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ రమేష్ను వివరణ కోరగా సర్వర్పై ఒత్తిడి సమస్యతో అంతరాయం కలుగుతున్నట్టయితే ఆయన చెప్పడం జరిగింది. మంగళవారం 2072 మంది ఫీజు చెల్లించగా 1890 మంది దరఖాస్తులు అయితే సమర్పించినట్టు తెలపడం అయితే జరిగింది. నెక్స్ట్ బీసీ గురుకులంలో డిగ్రీ కోర్సుకు దరఖాస్తులు. మహాత్మా జ్యోతిబా పూలే బీసీ గురుకుల రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాలలో 2025-26 విద్యా సంవత్సరానికి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్టు ఎంజేపీ కార్యదర్శి బడుగు సైదులు అయితే తెలిపారు. ఈ మేరకు మంగళవారం ఒక ప్రకటన కూడా జారీ చేయడం అయితే జరిగింది. అండ్ 2025లో ఇంటర్ రెండో సంవత్సరం పరీక్షలు రాసినటువంటి విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. వీళ్ళకి సంబంధించిన వెబ్సైట్ ఇచ్చారు. ఈ వెబ్సైట్ ద్వారా అయితే ఈ నెల 16 నుంచి దరఖాస్తు చేసుకోవాలని సూచించడం అయితే జరిగింది. నెక్స్ట్ 30 వరకు లాసెట్ దరఖాస్తు గడువు. లాసెట్ అండ్ పీజీ లాసెట్ దరఖాస్తుల గడువును పొడిగించినట్టు LAWCET convener professor B Vijayalakshmi తెలిపారు. దరఖాస్తుల గడువు మంగళవారంతో ముగియగా ఎలాంటి అపరాధ రుసుము అంటే ఎక్స్ట్రా ఫీజు లేకుండా ఈ నెల 30 వరకైతే దరఖాస్తు డేట్ అనేది పొడిగించారు. సో ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. నెక్స్ట్ ఓయూ అసిస్టెంట్ ప్రొఫెసర్కు భాషా సమ్మాన్ యువ పురస్కారం. ఉస్మానియా యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్, కవి, రచయిత డాక్టర్ గిన్నారపు ఆదినారాయణకు భారతీయ భాషా సమ్మాన్ యువ పురస్కారం అయితే 2025లో లభించింది. భాషా పరిశోధన, సాహిత్య రంగాలపై చేసినటువంటి కృషికి కోల్కతాలోని భారతీయ భాషా పరిషత్ ఈ అవార్డుకైతే ఎంపిక చేసింది. ఇది కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఓకే. పురస్కారానికి ఎంపికైన సందర్భంగా ఆది నారాయణను తెలుగు యూనివర్సిటీ పూర్వపు VC Acharya N Gopi and OU arts కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాశీం, HCU Telugu భాషా విభాగాధిపతి ప్రొఫెసర్ పిల్లల రాములైతే పూర్వపు అధ్యక్షుడు దార్ల వెంకటేశ్వరరావు, శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదన్ రావు తదితరులు అయితే ఆయన అభినందించడం అయితే జరిగింది. ఆయన పురస్కారం, ఆయన పేరైతే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నెక్స్ట్ పాలిసెట్కు తగ్గిన దరఖాస్తులు. డిప్లొమా కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించే టీజీ పాలిసెట్కు ఈ ఏడాది దరఖాస్తులు అయితే తగ్గాయి. నిరుడు 92,000 దరఖాస్తులు రాగా మంగళవారం వరకైతే 79,000 మంది ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోగా 77,000 మంది మాత్రమే ఫీజు చెల్లించారు. ఈ నెల 19న దరఖాస్తులు స్వీకరణ గడువు అయితే ముగుస్తున్నది. సో 100 రూపాయలు ఎక్స్ట్రా ఫీజుతో అయితే 21వ తేదీ వరకు, 300 ఎక్స్ట్రా ఫీజుతో అయితే 23వ తేదీ వరకు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ 20లోగా CCE మార్కులు ఎంట్రీ చేయాలి. ఈ నెల 20లోగా నిరంతరం సమగ్ర మూల్యాంకన మార్కులను ఎంట్రీ చేయాలని పాఠశాల విద్యాశాఖ అయితే ఆదేశించింది. విద్యా సంవత్సరం ముగింపునకు చేరుకోవడంతో 20 లోపు ఎంట్రీ చేసి 21న ఆన్లైన్ ప్రోగ్రెస్ కార్డులను అయితే డౌన్లోడ్ చేసి పరిశీలించాలని, 23న జరిగే మెగా పేరెంట్స్ టీచర్ మీటింగ్లో విద్యార్థులకు అందించాలి అన్నమాట. స్కూల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో చూసినట్టయితే మనం ఇక్కడ శత్రువుల క్షిపణులు, డ్రోన్లు, చిన్నపాటి అస్త్రాలను క్షణాల్లో నేల కూల్చే అద్భుత లేజర్ వ్యవస్థను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అంటే DRDO విజయవంతంగా అయితే పరీక్షించింది. కర్నూలులోని నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్లో 2025 ఏప్రిల్ 13న ఈ పరీక్ష అయితే జరిగింది. దీనికి మార్క్ 2A DEW అని పేరు పెట్టడం కూడా జరిగింది. ఈ పేరును గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే ఛాన్స్ ఉంది. అండ్ ఈ ప్రయోగం విజయవంతంతో అత్యంత శక్తివంతమైన లేజర్ డైరెక్టర్ ఎనర్జీ వెపన్ అంటే DEW వ్యవస్థ కలిగినటువంటి అమెరికా అండ్ చైనా, రష్యా దేశాలైతే సరసన భారత్ కూడా చేరింది. నెక్స్ట్ మొక్కలు నాటడానికి, చెట్ల సంరక్షణకు తన జీవితాన్ని దారపోసినటువంటి ప్రకృతి ప్రేమికుడు దరిపల్లి రామయ్య 79 సంవత్సరాలు రెడ్డిపల్లిలో 2025 ఏప్రిల్ 12 అయితే మరణించారనమాట. డైలీ కరెంట్ అఫైర్స్లో మనం ఈ విషయాన్ని చెప్పుకున్నాము. అండ్ ఆయన ఇంటి పేరునే వనజీవిగా మార్చుకున్నాడు. అండ్ రామయ్య 1946 జూలై 1న జన్మించారు. ఆయన 2017 మార్చి 30న నాటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ చేతుల మీదుగా కూడా పద్మశ్రీ పురస్కారం కూడా అందుకున్నారు అనే విషయాన్ని అయితే ఈయన చనిపోయిన డేట్, ఈయన పేరునైతే గుర్తుపెట్టుకున్న ప్రయత్నం చేయండి. నెక్స్ట్ చూసినట్టయితే మనము తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి నూతన రెవెన్యూ చట్టం భూభారతి 2025 ఏప్రిల్ 14 నుంచే అమల్లోకి వచ్చింది. ఈ డేట్ని గుర్తుపెట్టుకోండి. అండ్ ఈ చట్టాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం 4 పైలట్ మండలాలను ప్రకటించింది. అండ్ నారాయణపేట జిల్లా మద్దూర్, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, ములుగు జిల్లా వెంకటాపూర్, కామారెడ్డి జిల్లా లింగంపేట మండలాల్లో ఈ భూభారతి అమల్లోకి అయితే రానుంది.
ఏప్రిల్ 17 నుంచి ఆ మండలాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలపై వినతులు స్వీకరించి పరిష్కరిస్తారు. అండ్ మే 1 నుంచి మిగతా జిల్లాలో ఒక్కో మండలం చొప్పున అయితే దీన్ని ఎంపిక చేసి సదస్సులు అయితే మీటింగ్స్ అయితే జరుపుతారు అన్నట్టుగా దీనికి సంబంధించి. అండ్ నెక్స్ట్ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అంటే ఆ అమలు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది ఎస్సీ వర్గీకరణ గురించి. 2025 ఏప్రిల్ 14 నుంచి ఇది అమల్లోకి వస్తుంది. ఇది అమలైన డేట్ వచ్చేసి 2025 ఏప్రిల్ 14. ఎస్సీలోని గ్రూపుల వారీగా దీని ఫలాలు అయితే అందుతాయని తెలిపింది. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదంపై న్యాయశాఖ జీవో 33, ఎస్సీ వర్గీకరణ అమలు తేదీపై ఎస్సీ సంక్షేమ శాఖ జీవో 9, నిబంధనలపై ఎస్సీ సంక్షేమ శాఖ జీవో 10, తెలంగాణ సబార్డినేట్ సర్వీస్ నిబంధనలకు సవరణపై సాధారణ పరిపాలన శాఖ జీవో 99 ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. దీంతో దేశంలో వర్గీకరణ అమలు చేసినటువంటి తొలి రాష్ట్రంగా తెలంగాణ అయితే గుర్తింపు పొందింది. ఇది కూడా కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడిగేటటువంటి ఛాన్స్ ఉన్నటువంటి బిట్. నెక్స్ట్, ప్రజాసేవ రంగంలో విశిష్ట సేవలకు గాను భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2025 ఏప్రిల్ 10న స్లోవేకియాలోని కాన్స్టాంటిన్ the philosopher university నుంచి గౌరవ డాక్టరేట్ అయితే స్వీకరించారు. పాలన, సామాజిక న్యాయం, సమ్మిళిత వృద్ధి కోసం ఆమె అందిస్తున్నటువంటి సేవలకు ఈ గుర్తింపుగా దీన్ని ప్రదానం చేస్తున్నట్టు విశ్వవిద్యాలయం అయితే పేర్కొంది. దీన్ని కూడా కరెంట్ అఫైర్స్లో గుర్తుపెట్టుకున్న ప్రయత్నం అయితే చేయండి. సో ఇది ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండ్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ న్యూస్ అనమాట. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank you everyone.